హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈ రోజైతే టమాటాలు బియ్యము మిక్స్ పట్టి ఇంకొక మంచి helthy breck fast resipi అయితే చూపిస్తున్నా అండి. ఈ రెసిపీ చూడడానికి ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా నేనైతే మిక్సీ పట్టి ఇంక ఇక్కడ దోశ కూడా అయితే వేస్తున్నా. నిజంగా చాలా చాలా బాగా వస్తుందండి. మనం ముందు రోజు బియ్యము మినపప్పు నానబెట్టే టెన్షన్ లేకుండా ఇంకా అప్పటికప్పుడు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అసలు ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇంకా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే కూడా ఇటువంటి దోశలు అయితే వేసి అయితే ఇవ్వచ్చండి. దోశలు అయితే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా దోశ చూడండి, చాలా చాలా బాగా వచ్చింది కదా. లైట్ ఆరెంజ్ కలర్లో అయితే వచ్చింది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చూసేయండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు రేషన్ బియ్యం అయితే తీసుకున్నా. ఒక గిన్నెలకు నేను ఒకే ఒక గ్లాస్ అయితే తీసుకున్నా, ఇంకెక్కువైతే ఏం తీసుకోను. ఒక గ్లాస్ అయితే మాకు సరిపోతుంది నలుగురికి. ఇంకా తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 2 సార్లు అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి 2-3 సార్లు అయితే కడుక్కోవాలి నీటుగా. ఇంకా నేనైతే 2 సార్లు అయితే కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నా. తర్వాత 10-15 నిమిషాల తర్వాత బియ్యం అయితే నానిపోయినాయి కదా, చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జార్లోకి అయితే ఇంకా బియ్యం అయితే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం అస్సలు ఇస్తలేరండి. అదేవిధంగా నా రెసిపీస్ మీకు ఎలా అనిపించినాయో ఒక కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇప్పుడు టమాటాలు 3 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని అయితే వేసుకున్నా చూడండి. ఇప్పుడు ఇందులో అల్లం వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే స్కిప్ చేస్తున్నా. తర్వాత కొంచెము రైస్ అయితే తీసుకుంటున్నా, అప్పటికప్పుడు వండిన అన్నం అయితే తీసుకుంటున్నా కొద్దిగా. దీని బదులు పెరుగు వేసుకోవచ్చు, లేదంటే అటుకులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు రైస్ అయితే వేస్తున్నా, 2 లేవు కాబట్టి రైస్ అయితే వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇంకా ఈ విధంగా అంటే మనకు సరిపడినన్ని నీళ్లు పోసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. పట్టుకున్నదంతా ఒక గిన్నెలకైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంకొన్ని వాటర్ వేసుకొని మిక్సీ కూడా కడిగి, సారీ మిక్సీ జార్ కూడా కడిగి ఇప్పుడు ఇందులో అయితే వేసేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు జీలకర్ర, ఇంకా ఉల్లిగడ్డలు ఇంక ఇవన్నీ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఏం వేసుకుంటలేను, జస్ట్ ఉప్పు, కొత్తిమీర, వంట సోడా మాత్రమే వేసుకున్నా అండి. తర్వాత ఒకసారి అయితే ఉప్పు వంట సోడా కలిసేటట్లయితే ఈ విధంగా గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇదైతే పక్కనైతే పెట్టుకుందాము. ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది. చూసిండ్రా, ఇలా అయితే ఉండాలి పిండి. తర్వాత ఇప్పుడు నేను చట్నీ కూడా అయితే చూపిస్తున్నా చూడండి. టమాటా చట్నీ ముందైతే ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకొని ఇంకా వేయించుకోవాలి. మరి అంత దూరగా కాకుండా, మరి అంత నల్లగా కాకుండా మీడియం సైజులో అయితే వేయించుకోవాలండి. ఇంక ఇప్పుడు వేగిపోయినాయి కదా పల్లీలు అయితే ఒక గిన్నెలకైతే తీసుకున్నా. తర్వాత మళ్ళీ అదే బాండి అయితే పెట్టుకున్నా. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే పోసుకున్నా అండి. కొంచెమే వేసుకుంటున్నా, ఒక స్పూన్ సగం అయితే వేసుకుంటున్నా. తర్వాత 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నా. తర్వాత 2 ఉల్లిగడ్డలు కట్ చేసి అయితే వేసుకున్నా. తర్వాత 2 టమాటాలు కూడా అయితే కట్ చేసుకొని అయితే వేసుకున్నా. ఒకసారి గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే ఇంకా మగ్గిపోతాయండి. మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఇంకా మగ్గించుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మొత్తానికి అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇదైతే చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇంక ఇదంతా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, ఇంకా పల్లీలు కూడా వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు ఒక 3-4 పొట్టు తీయకుండానే వేసుకోవాలండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్నదంతా చిన్న బాండిలోకి అయితే తీసుకున్నా. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేంత అవసరం అయితే ఏముండదు. నేనైతే ఏం పెట్టుకోనండి, ఒకవేళ కావాలంటే పెట్టుకోవచ్చు పోపు. తర్వాత చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోశల పెన్నం అయితే పెట్టుకుంటున్నా. పెట్టుకున్న తర్వాత పెన్నం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్లు చిలకరించుకొని బట్టతోటి అయితే తుడుచుకోవాలి. తర్వాత పిండి అయితే కొద్దిగా పోసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా మన దోశను ఎట్లయితే చేసుకుంటామో అట్లయితే ఇంక ఈ విధంగా గంటెతోటి అయితే రౌండ్గా అయితే అనుకోవాలి.
దోశలు కూడా చాలా చాలా మంచిగా అయితే వస్తాయండి. మినపప్పు లేకున్నా కానీ జస్ట్ బియ్యం పిండితోటే దోశలు కూడా చాలా చాలా బాగా వస్తాయి. ఇంకా పైనంగా అయితే కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఒక 1 are 2 minutes అయితే మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి దోశను. తర్వాత 1 are 2 minutes తర్వాత ఇంకా మూత తెరిచి అయితే చూస్తున్నా, దోశ అయితే మంచిగా అయితే కుక్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడైతే తీసుకుంటున్నా, చూడండి మంచిగా అయితే కాలిందండి. దోశలు చాలా చాలా బాగుంటాయండి, అసలు చాలా టేస్ట్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ నేను రెండో దోశ కూడా అయితే వేస్తున్నా. కొద్దిగా నీళ్లు చిలకరించుకొని కాటన్ బట్టతోటి అయితే తూడ్చుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక గంటె పిండి పోసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా అయితే రౌండ్గా అయితే అనుకోవాలి. నిజంగా దోశలు, ఇటువంటి దోశలు అప్పటికప్పుడు వేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతాయి. మనం ముందు రోజే బియ్యము మినపప్పు నానబెట్టే టెన్షన్ లేకుండా ఇంకా అప్పటికప్పుడు దోశలు అయితే వేసుకోవచ్చండి. నిజంగా చాలా చాలా బాగా వస్తాయండి. మీరు ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే నాకు ఒక్క కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క కామెంట్ ద్వారా అయితే తెలపండి నాకు. తర్వాత మూత పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తెరిచి అయితే చూసుకోవాలి. ఇంక ఇప్పుడు దోశ అయితే మంచిగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే తీసుకుంటున్నా. ఇంకా చూడండి కింది వైపు కూడా మంచిగా అయితే కాలిందండి. లైట్ ఆరెంజ్ కలర్లో అయితే ఉంది కదా దోశ, చూడడానికి కూడా మంచిగా అయితే అనిపిస్తుంది, చూసిండ్రా. ఇంకా మొత్తానికి అయితే దోశలు వేయడం అయితే అయిపోయిందండి. ఇంకా నేనైతే తింటున్నా, టేస్ట్ ఎలా వచ్చిందా అనేది తిని అయితే చూపిస్తున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చట్నీ కూడా సూపర్గా అయితే ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.